OmnarayanaAadinarayana. OmnarayanaAadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. OmnarayanaAadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సమాధి మందిర శంకుస్థాపన జరిగిన రోజు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దివ్యత్వం తెలిపే సంఘటనలు మరియు ఆలయ ప్రాంగణంలో ఉన్న బావికి పూడిక తీతకు సంకల్పం చేసుకున్న రోజు జరిగిన సంఘటనలు ఈనాటి సర్వసమర్థ లీలల్లో స్మరించుకుందాం. ఇప్పుడు స్మరించుకునే ఈ లీలలన్నీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దివ్యత్వం మరియు మహిమాన్విత్వమును దృఢపరిచే సంఘటనలే. ఇవన్నీ భక్తులకు విశ్వాసం పెంపొందిస్తాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. అవి ఏమిటో ఒకసారి ఇప్పుడు స్మరించుకుందాం, సత్సంగం చేసుకుందాం. అది 19/1/1980. ఆ రోజు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు బావి పునరుద్ధరణకు చేద్దామని సంకల్పించుకున్నారు. ఆ రోజు రథసప్తమి. ఇప్పుడు ఆ బావి ఇప్పుడు ఆశ్రమం, సమాధి మందిరం ఉన్న ఆశ్రమం ప్రాంగణంలోనే ఉంది. అక్కడ బావి అంతా మట్టితో బాగా పూడుకుపోయింది. దానికి పునరుద్ధరణకు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గర ఆశీస్సులు, అనుమతి తీసుకొని రథసప్తమి రోజు ప్రారంభం చేద్దామని అనుకున్నారు. తులసమ్మ గారి పుత్రుడు కీర్తిశేషులు శ్రీ ఆదినారాయణ రెడ్డి గారు స్వామివారి దగ్గర ఆశీస్సులు తీసుకున్న తర్వాత వారు పెనుబర్తి నుంచి నెల్లూరుకి బస్సులో వచ్చి మాకాని వెంకట్రావు గారికి 100 రూపాయలు ఇచ్చారు. పునరుద్ధరణ రోజు జరిగిన పూజకి, అన్న సంతర్పణకి అయిన ఖర్చు 83 రూపాయల 15 పైసలు. అంటే ఆ రోజు మాకాని వెంకట్రావు గారికి 100 రూపాయలు ఇచ్చారు. ఆ రోజు ఖర్చులు 83 రూపాయల 15 నయా పైసలు. ఆ రోజు ఉదయం శంకు అంటే ఈ 100 రూపాయలు ఇవ్వడానికి వస్తూ ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఇది. ఆ రోజు ఉదయం ఆదినారాయణ రెడ్డి గారు పెనుబర్తి నుంచి బస్సులో నెల్లూరుకి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి కార్యనిర్వహణార్థమే బయలుదేరి వస్తున్నారు. అప్పుడు వారు బస్సులో ఉన్నారు. ఆ బస్సు చెరువు దగ్గరికి వచ్చేటప్పటికి తిరగబడి పడిపోయింది. అది ఒక చక్రం మీద బస్సు నిల్చొని ఉందన్నమాట. కానీ ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదు. అప్పుడు ఈ ఆదినారాయణ రెడ్డి గారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మీద ఎనలేని విశ్వాసం, నమ్మకం. అందుకని స్వామివారు అతనికి ఉన్న నమ్మకానికి, విశ్వాసానికి ఆ ప్రమాదం నుంచి ఎవ్వరికీ ఏ ఆపద రాకుండా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు రక్షించి కాపాడారు, ఆ ఆపదని తప్పించారు. ఆ తర్వాత బావి పూడిక తీశారు. అడుగు నుంచి రాతి కట్టుతో మట్టి అంతా తీసి రాతితో కట్టారు. తర్వాత ఈ కట్టడం, బావి కట్టడం పని 19/1/80 నుంచి 12/4/1980 వరకు జరిగింది. అంటే సుమారు ఒక 3 నెలల పాటు జరిగింది. దీనికి మొత్తం అయ్యే ఖర్చు 7,256 రూపాయల 68 పైసలు. ఈ మొత్తం ఖర్చు అంతా ఆదినారాయణ రెడ్డి గారే సమకూర్చారు. ఆ తర్వాత ఈయన శ్రీవారి పాదరేణు మాకాని వెంకట్రావు గారు ఆశ్రమ నిర్మాణానికి ఇంజనీర్ చేత ప్లాన్ గీయించి 5/8/1979 నాడు శ్రీ స్వామివారు భగవాన్ వెంకయ్య స్వామివారు ఆంజనేయ స్వామి గుడిలో ఉన్నారు. తులసమ్మ మాత కూడా అక్కడే ఉన్నారు. వారంతా ఉంటుండగా ఈ మాకాని వెంకట్రావు గారు, తర్వాత ఆదినారాయణ రెడ్డి గారు ఈ ప్లాన్ తీసుకొని స్వామివారి పాదాల దగ్గర ఉంచి స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసుకొని విన్నవించుకున్నారు. అప్పుడు స్వామివారు ఆ ప్లాన్ చూసి వారి సమ్మతి తెలిపారు. బాగుందని ఆశీస్సులు అందించి వారి శైలిలో సృష్టి చీటీ రాసి ఇచ్చారు. అంటే స్వామివారు ఎప్పుడైనా జరగబోయేవి, జరుగుతున్నవి అన్ని చీటీలు రాసి ఇస్తూ ఉండేవారు. చీటీ రాసి ఇచ్చే ముందు వాటి మీద వారి స్వామివారి బొటనవేలు ముద్ర వేసి ఆశీర్వదించి ఇచ్చేవారు. అవి ఖచ్చితంగా జరిగేవి. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు రాయించిన చీటీ వివరం ఇలా ఉంది. భగవాన్ శ్రీ శ్రీ వెంకయ్య స్వామి వారి దేవుని చూపు చీటీ ఇది. దేవాలయం ప్లాను అన్ని విధాలా బాగుంది. ఎప్పుడైనా పని మొదలు పెడితే బాగుంటుంది. ఇప్పటి నుంచి పని మొదలు పెడితే నెరవేరుతుంది. 40 కోట్ల పడిగలు అని వ్రాయించి ఇచ్చారు స్వామివారు. అది ఆశ్రమ శంకుస్థాపనకి కోసం స్వామివారు రాసిచ్చిన సృష్టి చీటి. ఆశ్రమ శంకుస్థాపన జరిగిన రోజు 7/5/1980, ఆ రోజు బుధవారం ఉదయం 9 గంటలకు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి స్వహస్తములతో ఆశ్రమానికి శంకుస్థాపన చేశారు. ఆ రోజే శ్రీ స్వామివారి భగవాన్ వెంకయ్య స్వామివారు శ్రీవారి పాదరేణు మాకాని వెంకట్రావు గారు తీసుకొచ్చిన కొత్త పరుపుపై కూడా ఆసీనులయ్యారు. అంతవరకు తాటి ఆకే ఆసనం కదా. అంతేకాకుండా ఆ రోజు ఈ ఆదినారాయణ రెడ్డి గారు తీసుకొచ్చిన పూలదండ కూడా స్వీకరించారు. తర్వాత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు శిష్యుల అభ్యర్థన మేరకు శంకుస్థాపన జరిగిన తవ్విన గుంట దగ్గరకు వచ్చారు. అక్కడ పూజ్యులు తలుపూరు నారాయణదాస్ స్వామివారు ఉన్నారు, గురవయ్య స్వామి ఉన్నారు, మిగిలిన భక్త బృందం అంతా స్వామివారి దగ్గరే ఉన్నారు. మాకాని వెంకట్రావు గారు స్వామివారి ఆశీస్సులతో ఆ గుంటలో దిగారు. స్వామివారి అమృత స్పర్శతో పునీతమైన ఇటుకలను శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అందించగా మాకాని వెంకట్రావు గారు తీసుకొని ఆ గుంట లోపల పరుస్తూ వచ్చారనమాట. అది వరుస క్రమంగా అంతా అమర్చారు. ఇంకా నవరత్నాలు నవధాన్యాలతో నింపిన ముంత కూడా పెట్టాలి కదా, అది కూడా తెప్పించారు. అది కనిపించలేదు. అందుకని మాకాని వెంకట్రావు గారు గుంట నుంచి ఒకసారి పైకి వచ్చారు. ఆ ముంతలో నవరత్నాలు నవధాన్యాలు అన్నీ మొత్తం కొత్త ముంతలో వేసి భక్తుల దగ్గరికి వారందరూ కూడా పాలు కానుకలు అన్నీ సమర్పించుకున్నారు. అది స్వామివారి చేతిలోకి వచ్చింది ఆ ముంత. ఆ పవిత్ర కానుకలతో నిండిన ముంత స్వామివారి చేతికి వచ్చింది. అప్పుడు ఇతను మాకాని వెంకట్రావు గారు గుంతలోకి దిగారు. నవరత్నాలు ముంత ఇస్తారు కదా అని వీరు మాకాని వెంకట్రావు గారు ఎదురు చూస్తున్నారు. స్వామివారిని అడిగారు. కానీ స్వామివారు మాకాని వెంకట్రావు గారి చేతికి ఆ ముంత ఇవ్వకుండా, నవరత్నాలతో నిండి ఉన్న ఆ ముంత ఇవ్వకుండా ఒక్కసారిగా పునాదిలోకి విసిరివేశారు. అప్పుడు ఆ ముంత ఒక ఇటుకపై పడింది. అప్పుడు ఆ ఇటుకకున్న ఒక ముక్క విరిగిందనమాట. యాక్చువల్గా ముంత పడితే ముంత పగిలిపోవాలి కదా, కానీ ఇటుక ముక్క విరిగింది అంతే. ఆ ముంత ఇటుక మీద ఆ ఇటుక కొన భాగం విరిగి ఆ ఇటుకల మధ్య ఒకరు పెడితే కూర్చోబెడితే ఎలా ఉంటుందో అలా వెళ్ళి ఆ ముంత అమరిపోయింది. ముంత పగలలేదు, కేవలం ఇటుక మాత్రం చిన్న ముక్క విరిగింది. ఇది మహా అద్భుతం, స్వామివారి మహిమాన్విత్వం ఇది. అది అంత చక్కగా అమరి కూర్చుందనమాట. అంటే ఎవరో చేతులతో పెట్టినట్టుగా కూర్చుంది. ఈ ఇటుక పగలడం అందరికీ ఆశ్చర్యంలో ముంచేసింది. స్వామివారి మహిమాన్విత్వానికి మరొకసారి స్వామివారికి అందరూ జేజేలు పలికారు. అంటే ఆ మట్టి ముంత అంత సర్వశక్తిమైందనమాట. అదే ఆశ్రమ కార్యక్రమానికి నాంది అయింది. ఆ శంకుస్థాపనకు సంబంధించిన ఫోటోలు కూడా, ఈ మహాసమాధికి చెందిన ఫోటోలు అన్నీ, స్వామివారికి చెందిన ఫోటోలు అన్నీ ఇక్కడ మా మూలాపేట మాకాని వెంకట్రావు గారు గురు నిలయంలో ఉన్నాయి. ఈ వీడియోలో కూడా మనం కొన్ని ఫోటోగ్రాఫ్స్ చూడవచ్చు. ఓం నారాయణ ఆది నారాయణ.